Hello నమస్తే, నేను journalist ynr. ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రేపు ఉదయం 11 గంటలకు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించబోతున్నారు. ప్రెస్ కాన్ఫరెన్స్లో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పబోతున్నారనే ఆసక్తి రాజకీయ వర్గాల్లో ఉంది. ఏంటి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏం చెప్పబోతున్నారు అనేది కూడా వీడియో చేయాలా, దానికి అంత ప్రాముఖ్యత ఉందా, దాంట్లో ఏముంటుంది దాని అంటే, తాజాగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాలను చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో మద్యం వ్యవహారానికి సంబంధించిన చర్చ, మద్యం అంశంలో సిట్ చేస్తున్న అరెస్టులు, మద్యం అంశానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తున్న వార్తలు, మద్యం అంశానికి సంబంధించి అరెస్ట్ అయిన వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ కోసం జరుగుతున్న ప్రయత్నాలు, ఇవన్నీ చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి దీనిపైన ఏం రియాక్ట్ అవుతారనే ఆసక్తి న్యాచురల్గా పొలిటికల్ సర్కిల్స్లో ఉంటుంది. నిన్న పార్టీకి సంబంధించిన స్థానిక సంస్థల్లో గట్టిగా పోరాడిన నాయకులతో, కార్యకర్తలతో మాట్లాడిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి నేరుగా కాకపోయినా ఇండైరెక్ట్గా ఒక హింట్, ఒక హెచ్చరిక లాంటి వ్యాఖ్య చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పెడుతున్న కేసులు, అరెస్టులకు సంబంధించి అరెస్టులు కేసులకు భయపడొద్దు, వాటికి రెడీగా ఉంటేనే తెలుగుదేశం పార్టీతో రాజకీయం చేయాలి, చంద్రబాబు నాయుడుతో మనం రాజకీయం చేయాలి, వాటన్నిటికీ సిద్ధంగా ఉండాలంటూ కార్యకర్తలకు చెప్తున్న క్రమంలో తాను కూడా అరెస్టులకు భయపడట్లేదు లాంటి ఒక ఇండికేషన్ ఇచ్చారు. కానీ మద్యం అనే పేరుని ఎక్కడైనా తీసుకోవాలా. అదే సమయంలో వల్లభనేని వంశీ, నందిగం సురేష్ వాళ్ళ అరెస్టులు, వాళ్ళపైన పెడుతున్న కేసుల అంశానికి సంబంధించిన ప్రస్తావన తీసుకొచ్చారు తప్ప మద్యం పైన ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఎప్పుడు నేరుగా ఆ పేరు తీసుకుని మాట్లాడాల. బహుశా రేపటి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన ఈ అంశంపైన మాట్లాడవచ్చు. మన దగ్గర ఉన్న సమాచారం, పబ్లిక్ డొమైన్లో ఉన్న సమాచారం, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఇప్పటివరకు అఫీషియల్గా ఎక్కడ చెప్పలేదు, ప్రెస్ కాన్ఫరెన్స్లో పెట్టే ఇంకోటో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ నుంచి వస్తున్న లీకులు, తెలుగుదేశం పార్టీ రాస్తున్న పుంకాను పుంకాలుగా రాస్తున్న కథనాలు, వీటన్నిటినీ బట్టి చూసినప్పుడు మనకు అర్థమవుతుంది 3,000 కోట్ల రూపాయలకు పైగా భారీగా కొట్టేశారు, దోచేశారు అని ఓ వార్త, ఓ ఫీలర్, ఓ లీకు బయటకు వస్తుంది. సో ఈ 3,000 కోట్ల రూపాయలు ఎలా కొట్టేశారు అనేది బయటికి తేల్చే ప్రయత్నంలో ఏజెన్సీ ఉంది అని కూడా అదే పత్రికలు రాస్తున్నాయి. 3,200 కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అని రాసేస్తున్నారు. 3,200 కోట్ల రూపాయల కుంభకోణం ఎలా జరిగిందో తేల్చే ప్రయత్నంలో ఉన్నారు. తేల్చి ఇంకా ఆ డబ్బులు ఎక్కడికి పోయాయో తేల్చే ప్రయత్నంలో ప్రస్తుతం కుంభకోణం జరిగింది అనేది కన్ఫర్మ్, 3,200 కోట్ల రూపాయలు అనేది కన్ఫర్మ్, ఆ డబ్బులు జగన్మోహన్ రెడ్డికి చేరాయి అనేది కన్ఫర్మ్, ఎలా చేరాయి, డబ్బులు ఎక్కడున్నాయో తేల్చాలి. ఇది తెలుగుదేశం పార్టీ మీడియా స్థూలంగా రాష్ట్ర ప్రజలకు గత కొద్ది రోజులుగా చెప్తున్న మాట. నిజానికి ఇలాంటి అనేక అంశాలపైన ఆదానీతో విద్యుత్ అంశానికి సంబంధించి కావచ్చు, తిరుపతి లడ్డు అంశానికి సంబంధించి కావచ్చు, ఇంకా అనేక అంశాలకు సంబంధించి, అప్పుల అంశానికి సంబంధించి కావచ్చు, ఇంకా అనేక అంశాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ మీడియా వైపు నుంచి ఓ భారీగా ఓ క్యాంపెయిన్ జరుగుతున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం, ఆ తర్వాత దానికి సంబంధించిన డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం, ఆ ఎక్స్ప్లెనేషన్ తర్వాత అటువంటి విమర్శలన్నీ తేలిపోవడం చాలా సందర్భాల్లో చూసాం.
ఆయన ప్రతిపక్ష నాయకుడిగా నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోతే నేను అసెంబ్లీకి రాను అని చెప్పి భీష్మించుకుని కూర్చున్న తర్వాత అసెంబ్లీలో గత ప్రభుత్వం పైన ఈ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఆరోపణలు చేసిన నేపథ్యంలోనూ, దానికి సంబంధించిన అసెంబ్లీలో చర్చలు జరిగిన సందర్భంగానో వాటికి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ని with slides, power point presentation తరహాలో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వివరించడం చూస్తూ ఉన్నాం. సో ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్యాడర్కి స్థైర్యాన్ని ఇస్తున్నాయి. ఏం జరిగింది అనేది కూడా న్యూట్రల్ పీపుల్కి, ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలియడానికి సంబంధించిన అవకాశాన్ని ఇస్తున్నాయి. సో ఇప్పుడు మద్యం అంశానికి సంబంధించి ఇంత జరుగుతూ ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి రేపు ఈ మద్యం అంశం ఏంటి, పాలసీ ఏంటి, కుంభకోణం గురించి రాస్తున్న వార్తలు ఏంటి, 3,200 కోట్ల రూపాయలు ఏంటి, అసలు వైలేషన్ జరిగిందా లేదా, ఎలా జరిగింది ఏంటి, దీనికి సంబంధించిన detailed report, detailed power point presentation ఏమైనా ఇస్తారా? దానికోసమే ప్రెస్ కాన్ఫరెన్స్ని ఏమైనా ఏర్పాటు చేశారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ని జనరల్గా ఏదో ప్రెస్ మీట్ పెడుతున్నాను కాకుండా రేపు కీలకమైన ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది అంటూ ట్వీట్ చేసింది. కాబట్టి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఆయన చెప్తారని చూడాలి. బహుశా అటువంటి ఇన్ఫర్మేషన్ కనుక ఆయన ఏమైనా చెప్తే ఇప్పటివరకు మద్యం పైన జరుగుతున్న ఓ సెక్షన్ ఆఫ్ మీడియా చేస్తున్న క్యాంపెయిన్కి వాస్తవ రూపం ఏంటి, వీళ్ళ వర్షన్ ఏంటి అనేది బయటకు తెలిసే అవకాశం ఉంటుంది. Point number 1. Point number 2, ఆంధ్రప్రదేశ్లో నవరత్నాల పేరుతో జగన్మోహన్ రెడ్డి సర్కారు ఉన్న సమయంలో ప్రభుత్వాన్ని నేరుగా ప్రజల వద్దకు, నేరుగా ఒక పర్సన్ వద్దకు, ప్రతి వ్యక్తి దగ్గరికి ప్రభుత్వాన్ని పంపించే కార్యక్రమాన్ని చేస్తూ వచ్చింది. వాలంటీర్ల ద్వారా కావచ్చు, సచివాలయ వ్యవస్థ ద్వారా కావచ్చు, నేరుగా ప్రతి పర్సన్కి గవర్నమెంట్తో ప్రత్యక్ష సంబంధాన్ని ఏర్పాటు చేస్తూ వచ్చింది. రేషన్ బియ్యాన్ని నేరుగా ప్రజల ఇంటింటి దగ్గరికి పంపించే ప్రయత్నం చేస్తూ వచ్చింది. సో రేషన్ బియ్యం ప్రతి ఇంటికి పంపించే కార్యక్రమాన్ని రద్దు చేస్తున్నట్లుగా నిన్నటి కేబినెట్ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని రద్దు చేయటం పట్ల తన అభిప్రాయాన్ని, తన రియాక్షన్ని బహుశా రేపటి ప్రెస్ కాన్ఫరెన్స్లో జగన్మోహన్ రెడ్డి ఎక్స్ప్రెస్ చేసే అవకాశం ఉండొచ్చు అనే చర్చ కూడా జరుగుతోంది. సో ప్రతి ఇంటికి రేషన్ బియ్యం అందించే కార్యక్రమాన్ని దేశంలో ఎవరూ చేయలేదు, మనం చేసాం, అద్భుతంగా చేసాం, దానివల్ల చాలా రిజల్ట్స్ వచ్చాయి, చాలామందికి ఉపాధి రావటం మాత్రమే కాదు ప్రజలకి సౌకర్యం ఉంది, వికలాంగులు, వృద్ధులు, మహిళలు, రోజువారీ కూలీ చేసుకునే వాళ్ళు, వాళ్ళంతా కూడా క్యూలో నిలబడి రేషన్ షాపుల దగ్గర 2 రోజులు 3 రోజులు తిరిగే అవకాశం లేకుండా వాళ్ళ ఇంటి దగ్గరికే మనం రేషన్ పంపించి ఏర్పాటు చేసాం. దీనివల్ల రేషన్ రీసైక్లింగ్ లేకుండా పోయింది. అదర్వైజ్ అంతకుముందు సర్టెన్ 3 రోజులు 4 రోజులు డీలర్ల దగ్గర పెట్టి ఎవరు రాలేదని క్లోజ్ చేసి వాటిని అమ్మేసుకునే వాళ్ళు, రీసైక్లింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా లేకుండా ప్రతి వ్యక్తి ఇంటి దగ్గరికి నేరుగా బియ్యాన్ని పంపించారు కాబట్టి ఆ బియ్యం బ్లాక్ దందాకి వెళ్ళడం కావచ్చు, రీసైక్లింగ్ జరగడానికి సంబంధించిన అవకాశం లేకుండా చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చేశాం. అంత ప్రతిష్టాత్మకంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చిన ఈ కార్యక్రమాన్ని ఎందుకు రద్దు చేశారు అనే దానికి సంబంధించిన ప్రశ్నలు ఏమైనా బహుశా జగన్మోహన్ రెడ్డి వేస్తే వేయొచ్చు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా జగన్మోహన్ రెడ్డి రేపటి ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పే అవకాశం కనపడుతోంది. సో జగన్మోహన్ రెడ్డి ఏ అంశంపైన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినా మద్యం అంశానికి సంబంధించిన ప్రశ్నను, మద్యం అంశానికి సంబంధించి బయట జరుగుతున్న ప్రచారాన్ని ఖచ్చితంగా మీడియా ఆయన దృష్టికి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది, ప్రశ్నించే అవకాశం ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ ఎలా ఉంటుంది? ఆయన ఏ అంశం పైన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినప్పటికీ మద్యం అంశం పైన మాత్రం ఖచ్చితంగా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. రియాక్ట్ అవ్వడానికి సంబంధించిన ఒక డయాస్గా దాన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. మీడియా అంతా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా దానిపైన క్వశ్చన్ రైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారు, ఏం రియాక్ట్ అవుతారు, ఏం చెప్తారు దీనిపైన చూడాల్సి ఉంది.